ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి NORTH EAST CORNER ఇల్లు అయితే సేల్ వచ్చింది. సైజ్ వచ్చేసి మనకి 34 × 39.6 అయితే వస్తుంది. టోటల్గా మనకు 3 CENTS కంటే ఎక్కువ వస్తుంది. మీరు బయట అయితే ఎలివేషన్ అయితే చూసారు. ఇది మెయిన్ ఎంట్రన్స్, గ్రిల్తో పాటు ఇచ్చారు. North entrance. Fully furnished house అండి ఇది. Ready to move house. Parking ఏరియాలో కూడా మనకు పైన వాల్ సీలింగ్ మీరు గమనించినట్లయితే పిఓపి అయితే ఉంది. ఎంటర్ అవ్వగానే hall, wood work, right side tiles finishing అంతా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% క్లియర్ టైటిల్లో అయితే ఉంటుంది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని. ఇదంతా కూడా మనకు డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుందండి. పార్టీషన్ ఇచ్చి మనకు డైనింగ్ హాల్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా పైన పిఓపి గమనించవచ్చు. ఇది వచ్చేసి పూజ గది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ గమనించవచ్చు. ఇది రెండు బెడ్రూమ్స్ మధ్యలో ఎంట్రన్స్ అండి. వాల్కి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చి మనకు వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, హాల్లో అయితే ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్ వుడ్ వర్క్ గమనించవచ్చు మీరు. విండోస్ అన్ని కూడా స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. మస్కిటో మెష్తో పాటు అయితే ఉన్నాయి. రైట్ సైడ్ వాల్ డిజైన్ కూడా గమనించవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్, ఆపోజిట్లో వుడ్ వర్క్ చూడొచ్చు. పైన పిఓపి. సెకండ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. 80 lakhs చెప్పారు, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. లొకేషన్ వచ్చేసి నియర్ పుల్లయ్య కాలేజ్ అయితే వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.